పుణ్యంగా సీరియల్తో తెలుగు ప్రేక్షకులకి ఎంతో దగ్గర అవుతూ ఆ తర్వాత అగ్ని పరీక్ష, అత్తారింట్లో అక్కా చెల్లెలు వంటి సీరియల్తో వరుసగా మనందరికీ ఎంతో చేరువైన వ్యక్తి ఆకర్ష్. తన పేరు అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు మన తెలుగు ప్రేక్షకులు. అంతలా తన సీరియళ్ళతో నటిస్తూ కనిపించేశారు. అయితే ప్రస్తుతం స్టార్ మా ఛానల్లో మామగారు సీరియల్లోని గంగాధర్ క్యారెక్టర్లో నటిస్తున్నారు ఆకర్ష్. అయితే ఆకర్ష్ కన్నడ అబ్బాయి అయినప్పటికీ తెలుగులో మాత్రం తనకి మంచి ఫాలోయింగ్ ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఆకర్ష్ ఒక ఇంటివాడు కాబోతున్నారు. గత 6 ఏళ్లుగా బెంగళూరుకు చెందిన ఐశ్వర్యతో ప్రేమలో ఉన్నారు. ఆకర్ష్ ఐశ్వర్య వీళ్ళ పెళ్లికి అయితే పెద్దల అంగీకారంతో అయితే బెంగళూరులోని ఘనంగా పెళ్లి జరుగుతుంది. అయితే సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ తన ప్రతి అప్డేట్ని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ని షేర్ చేసుకుంటూ వచ్చే ఆకర్ష్ ఈ రోజున తనకి ఇష్టమైన అమ్మాయితో అయితే బెంగళూరులోనైతే ఘనంగా పెళ్లి జరుగుతుంది. అయితే ఈరోజు ఆకాష్ తన భార్య కాలు పట్టుకుంటూ అభిమానుల ముందుకి అయితే వచ్చి రీఎంట్రీ ఇచ్చేశాడు. అయితే భార్య ఫేస్ని రివీల్ చేయకుండా భార్య కాలు పట్టుకున్న ఆకాష్ వీడియో నటింట్లో వైరల్గా మారింది. ఆ వీడియో ఇప్పుడు మా వీడియో మీరు కూడా చూసేయండి.